శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
Hi friends, అందరికీ నమస్కారం అండి. జనవరి మాసం 19వ తేదీ ఆదివారం తేదీ నాడు ఈ రోజున thularasi జాతకుల యొక్క గోచర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి మీకు తెలుసా? ఈ రోజున సాయంత్రం 6 గంటలు దాటాక ఈ రాశి జాతకులకు జరగబోయేది ఇదే. ఏం జరగబోతుంది తెలిస్తే గనక షాక్ అయిపోతారు మీరు. ఏం జరగబోతుంది తెలియాలి అంటే వీడియోని మీరు పూర్తిగా చూడాల్సిందే. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజున సాయంత్రం 6 గంటలు దాటాక శుభవార్త వినబోతున్నారు. ఆ దేవుడు చల్లని దయ మీ మీద చూపించబోతున్నాడు. ఇక మీరు కోట్లకు అధిపతులు కాబోతున్నారు. ఈ రాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో, వీరి మనస్తత్వం ఎలాంటిదో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ రాశి వారు మంచి మనసుని కలిగి ఉంటారు. జీవితంలో ఎటువంటి వడిదుడుకులు, సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటుంది. ఒడిదుడుకులు ఎవరైనా కానీ ఏమైనా కానీ వాటిని సర్దుకునే నేర్పరితనం కూడా thularasi జాతకులకు అధికంగా ఉంటుంది. అవసరం ఉన్నప్పుడు ధనం లభించదు, కానీ అవసరం లేనప్పుడు మాత్రం ధనం అనేది అధికంగా వస్తుంది. మీ యొక్క బంధువులు, ఆత్మీయులు వర్గం మీ అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి మీ ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాలు, గౌరవ స్థానాల్లో ఉన్న కొంతమంది వల్ల కొన్ని సందర్భాల్లో thularasi వారికి అన్యాయం కూడా జరుగుతుంది. అయితే ఈ రాశి వారు ఎప్పుడూ కూడా అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణగా ఉండాలి. అప్పుడే నూతన విజయాలు సాధించాలి. అయితే అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నా కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. ఈ రాశి వారికి ఆవేశం అనేది అధికంగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కూడా ఈ thularasi జాతకులకు ఉంటుంది. వైద్య రంగంలో కూడా thularasi వారి జాతకులు ఎక్కువగా రాణించగలుగుతారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్రాలు, వ్యాపారంలో అనుభవాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే thularasi వ్యక్తులు హాస్యప్రియులు. తాము అనుకున్నది సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారే తప్ప గొడవలు పెట్టుకోవడం అంటే వీరికి అస్సలు నచ్చదు. తమ చుట్టూ ఉండే వాతావరణం అంతా కూడా ప్రశాంతంగా ఉండాలని, అందరూ కూడా ఆహ్లాదకరంగా ఉండాలని వీరు ఇతరులను నవ్విస్తుంటారు. అలాగే వ్యవహార విషయాలను కూడాను తమదైన శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ఈ రాశివారు ప్రణాళికను చక్కగా రాసుకుంటారు. అయితే ఈ రాశివారు బాల్యం నుంచి కూడాను కష్టాలను, ఎత్తు పల్లాలను చూశారు కనుక జీవితంలో అనుభవం వీరికి అధికంగా ఉంటుంది. అనేక రంగాల గురించి ఎటువంటి అవగాహన అయినా సరే వీరికి చిన్నతనం నుండే అలవాటు ఉంటుంది. అలాగే మాట తప్పే మనుషుల వల్ల కూడా వీరు మానసికంగా కృంగిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా కొన్నిసార్లు డబ్బు ఎవరికైనా అవసరంలో ఉన్న వారికి అప్పుగా ఇవ్వడం కావచ్చు, బదులుగా ఇవ్వడం కావచ్చు, వారి నుంచి తిరిగి పొందలేక మీరు చాలా నిరాశకు లోనైన పరిస్థితులు మరెన్నో ఉన్నాయి. అయితే అవసరాలకు వారికి మీరు సహాయం చేశారు, కానీ మీరు అవసరంలో ఉన్నప్పుడు మాత్రం వారు మీకు డబ్బు అనేది తిరిగి చెల్లించలేదు. మీరు దురాశకు ప్రవర్తించలేకపోయారు, కఠినంగా వారితో ప్రవర్తించలేకపోయారు. ఇలా ఎన్నోసార్లు మీలో మీరే మానసికంగా కృంగిపోయారు, తపన పడిపోయారు. ఎదుటి వ్యక్తులతో మీరు ఏమిటంటే గనక ఎలా పడితే అలా మాట్లాడలేరండి. ఎప్పుడూ కూడాను ఎదుటి వ్యక్తులతో మాట్లాడటానికి అనేక మార్లు ఆలోచిస్తూ వస్తున్నారు. అయితే ఈ విధంగా thularasi యొక్క జీవితంలో వీరి యొక్క సజాతి వల్ల, అంటే బంధువర్గం వల్ల, స్నేహితుల వల్ల అనేక సందర్భాల్లో మీకు అవసరంలో ఉన్నప్పుడు సహాయం అనేది అస్సలు దొరకదు. ఇకపోతే మీరు నిరాశలో ఉన్నట్లయితే ఈ విషయాన్ని మర్చిపోవద్దు. ఎందుకంటే ఇక నుంచి మీకు మంచి రోజులు రాబోతున్నాయి. ఇక మీకు ఈ రోజున సాయంత్రం సమయంలో 6 గంటలు దాటాక మీకు మంచి శుభవార్తలు అయితే రాబోతున్నాయి. మీరు వినబోతున్నారు. మీ జీవితంలో మీకు ఏదైతే బలమైన కోరిక ఉందో ఆ కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక్కొక్కరికి వారి వారి పరిస్థితులను బట్టి ఒక్కొక్క కోరిక అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. కొంతమందికి కెరియర్లో చాలా చక్కగా సెటిల్ అవ్వాలని, అలాగే ఉద్యోగపరంగా మంచి ప్రమోషన్ రావాలని, అలాగే ఇంకా కొంతమందికి అయితే విదేశీ అవకాశాలు రావాలని, విదేశాల్లో స్థిరపడాలని, ఈ విధంగా ప్రతి ఒక్కరికి కోరిక ఉంటుంది. అలాగే వివాహం జరగాలి అని కూడా చాలా మందికి ఉంటుంది. వివాహం జరగలేని, అలాగే సంబంధాలు సరిగ్గా కుదరలేని వారికి కూడా మీకు ఈ రోజు ఖచ్చితంగా అదృష్టం తెచ్చి పెడుతుంది. అలాగే మీ భాగస్వామి వారిని అర్థం చేసుకోవాలని, అలాగే కుటుంబ బంధాలు మెరుగుపడాలని, అంటే కుటుంబ సభ్యుల మధ్య విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న వారు కలవాలని, బంధుమిత్రులు ఎవరైతే ఉన్నారో వీరికి దూరమయ్యి వారిని కలుసుకోవాలని, ఇలాంటి కోరికలు కూడా ఉంటాయి వీరికి. అలాగే ఇంతకు ముందు మీ డబ్బు విషయంలో అయితే ఇంతకు ముందు ఎవరికైనా డబ్బు ఇచ్చినట్లయితే ఆ డబ్బు అనేది తిరిగి రాక మీరు నిరాశకు గురైన రోజులు కూడా మరెన్నో ఉన్నాయి. కనుక మీకు ఈ యొక్క ఆదివారం సాయంత్రం 6 గంటలు దాటాక రావాల్సిన బకాయి మొత్తం కూడా వచ్చేస్తోంది. మీకు ఎవరి దగ్గర అయినా సరే డబ్బు అప్పుగా అడిగినా ఇంకా ఏదైనా అడిగినా ఖచ్చితంగా ఈ సమయంలో వచ్చే సమయం వచ్చిందని చెప్పాలి. ఇకపోతే మీ జీవితానికి సంబంధించి ఒక కీలకమైన పరిణామాన్ని మీరు చూస్తారు. అంటే కీలక మార్పు అనేది మీ యొక్క జాతకంలో కనిపిస్తుంది. ఈ రోజునైతే మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించిన ఒక కీలకమైన విషయాన్ని అంటే ఒక గుడ్ న్యూస్ అనేది మీరు వినబోతున్నారు. అలాగే ఉద్యోగస్తులకు ప్రమోషన్ కు సంబంధించిన శుభవార్త వినే అవకాశాలు ఉండొచ్చు. లేదా ఉద్యోగంలో మార్పు కోరుకునే వారికి కూడా అలాంటి సంబంధిత శుభవార్త అయినా రావచ్చు. లేదా మీరు డబ్బు రావాల్సిన చోట డబ్బు రావడం కానీ ఇలా ఏదో ఒక శుభవార్త అయితే thularasi జాతకులు ఎవరైతే ఉన్నారో ఈ రోజున ఖచ్చితంగా మీరు వినబోతున్నారు. ఈ విధంగా ఎవరి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో, మీ జీవితంలో మీరు ఎటువంటి కోరిక అయితే బలంగా కలిగి ఉన్నారో అటువంటి కోరికలు కూడాను ఖచ్చితంగా వినబోతున్నారు. అయితే thularasi వారు మరెన్నో శుభవార్తలు వినాలి అనుకుంటే ఈ రోజున లక్ష్మీదేవిని పూజించండి, ఆరాధించండి. ఇలా ఆరాధించడం వల్ల మీకు మంచి మంచి శుభవార్తలు వస్తాయి, వింటారు. మీరు అనుకున్నది అనుకున్నట్లు సాధిస్తారు. అలాగే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. ఎవరికైతే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందో జీవితంలో ఎలాంటి లోటు రాకుండా ఉంటుంది. ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని కోరుకుంటారు కదా. అయితే thularasi వారు ఎవరైతే ఉన్నారో ఈ రోజున ఖచ్చితంగా అమ్మవారిని పూజించండి. మీకు మంచి మంచి శుభవార్తలు మరెన్నో వినే అవకాశం లభిస్తుంది. మీ యొక్క డబ్బు సమస్యలు కూడా తీరిపోతాయి. ఈ రోజున అయితే ఖచ్చితంగా లక్ష్మీదేవికి ధూపదీప నైవేద్యాలతో ఆరాధన చేయండి. దాని ద్వారా ఖచ్చితంగా మీకు మేలు మంచి జరుగుతుంది, అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.